ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విదురుడు ధృతరాష్ట్రుడితోటి ఒక వంశం ఆ వంశంలో పుట్టిన వాళ్ళ జీవన విధానాన్ని బట్టి నిర్ణయిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పారు. అంటే పాండురాజు పుత్రులైనటువంటి పాండవులు ఎలా ఉన్నారు అంటే ఎంత గొప్ప పిల్లలో, ఎంత గొప్ప కీర్తిని తెచ్చుకున్నారో, ఆ వంశానికి కూడా గొప్ప కీర్తిని తెచ్చారంటారు. అదే దుర్యోధనాదుల్ని పుడితే వాళ్ళని ఏమన్నారండి? ఎంత నీచులో, ఎంత దుర్మార్గులో, అబ్బాబ్బా ఏం పిల్లలండి బాబు అన్నట్టుగా అనుకున్నారు. అది ఆ జీ ఆ మనుషులు అంటే ఆ పుట్టిన ఆ తరం వాళ్ళు జీవించే విధానాన్ని బట్టి. కాబట్టి ధృతరాష్ట్రుడికి ఇంకా విదురుడు ఏమని చెప్తున్నాడంటే, ఓ మహారాజా, చాలా గొప్పగా బాణప్రయోగం చేయగల మంచి విలుకాడు నారికి సంబంధించి బాణాన్ని విడిచిపెడితే ఎవరిని కొట్టడానికి విడిచిపెట్టారో అది వారి గుండెలకు తగిలి బాధ కలగవచ్చు. ఒక్కొక్కసారి ఆ బాణం గురి తప్పవచ్చు, లేదా ఆ వ్యక్తి పక్కకు తప్పుకోవచ్చు. ధర్మాచరణం కలిగి అవతల వైపు ఉన్న ఓర్పు కల రాజనీతిజ్ఞుడైన వ్యక్తి చేసే ఆలోచనలు, రచించే వ్యూహాల వలన రాజ్యం పోయి రాజు ప్రజలు అందరూ చెడిపోతారు. భగవంతుడు ఆయనకు సత్ఫలితాలను ఇచ్చేటట్టుగా బుద్ధిని ప్రచోదనం చేసి కార్యనిర్వహణ చేయిస్తాడు. ధర్మరాజు అపారమైన భక్తి తత్పరుడు, వినయశీలి, విశేషించి ధర్మానుష్ఠాన తత్పరుడు. ఆ లక్షణాల వలన ధృతరాష్ట్రుడు అలా చేయకుండా ఉండవలసిందని అందరూ అనే తప్పులు చేయించాడు. అంటే ధృతరాష్ట్రుడు అలా చేయకుండా ఉండాలి అనేటటువంటి విషయం అందరికీ తెలిసిపోయింది. అంటే ధృతరాష్ట్రుడు ఎంత తప్పిదాలు చేయిస్తున్నారు అన్నది తెలిసిపోయింది ప్రజలకి అనే విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. మూర్ఖత్వంతో ఉన్న దుర్యోధనుడు చస్తే మాత్రం తప్పేమిటి? చావు తప్ప వాడికి ఇంకేం వస్తుందన్న పరిస్థితి కలిగి లోకుల యందు అపకీర్తి కలిగేటట్టుగా త్రికరణ శుద్ధిగా యుద్ధం తప్ప వేరు మార్గం లేదు. ద్వారాలన్నీ మూసుకుని పోయే వరకు సహనం పట్టి ఎదురు చూస్తాడు. ఇది ధర్మరాజు గొప్పతనం. అన్నిటినీ మించి దైవకృప ఉంటే కాపాడుతుందని ఈశ్వర కటాక్షం ప్రధానంగా చూస్తాడు. అది లేకపోతే పురుష ప్రయత్నం ఎంత ఉన్నా వృధా అవుతుంది. ఈశ్వరానుగ్రహాన్ని పొందడానికి వీలుగా ధర్మాచరణం చేసి రాజనీతిజ్ఞుడు అయ్యాడు. ఆయన చేసిన వ్యూహాలలో రాజు, రాజ్యము, బంధువులు, స్నేహితులు అందరూ మడిసిపోతారు. ఈశ్వర కృపను కోరుకునేవాడు ఎప్పటికైనా రాణిస్తాడు. జాగ్రత్తగా ఉండాలని చెబుతూ వివేకధనుడైన వాడు చేసే పని గురించి మాట్లాడుతున్నాడు విదురుడు. అంటే నిత్యానిత్య వస్తు వివేకం అన్న ధనం ఉన్నవాడు ఏది శాశ్వతం, ఏది అచలం, ఏది ఎప్పటికీ పోనిది అంటే ఆత్మ శాశ్వతం. అది అగ్నిచేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, గాలి చేత విసిరివేయబడదు. కాబట్టి అదే శాశ్వతం అని చెప్తాడు. అంతే కదండి. మీకు భగవద్గీతలో వస్తుంది ఇది. ఇవన్నీ కూడా భగవంతుడు నా మీద ఏమైనా బాబాగారు దయగలిగితే భాగవతం అయిపోయింది మనకి చెప్పుకోవడం, భారతం కూడా చెప్పేసుకుంటున్నాం, రామాయణం అయిపోయింది ముఖ్యమైన వాటిల్లో, అలాగే అరుణాచల మహత్యం కూడా చెప్పుకున్నాం. ఏమైనా ఆయన దయ కలిగిస్తే చెప్పగలిగితే భగవద్గీత కూడా చెప్పుకుందాం. ప్రతి శ్లోకానికి మనం అర్థాలతో సహా చెప్పుకుంటే మనకి ముఖ్యమైన పౌరాణికాలన్నీ కూడా చెప్పుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి ఇది ఆత్మ అనేది అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, గాలి చేత విసిరివేయబడదు అనేటటువంటి విషయం తెలుసుకోగలగాలి. అటువంటి ఆత్మ అనుభవంలోకి రావాలి అంటే దాని కొరకు సుఖదుఖాలని మర్త్యలోకం నందు శరీరాన్ని ఉపకరణంగా తీసుకున్నామన్న విషయం రూఢం చేసుకుని సుఖమునందు పొంగు దుఃఖమునందు కుంగు లేకుండా రెండిటి యందు సమబుద్ధితో ఉండగలిగిన ప్రజ్ఞ సంతరించుకుని సమబుద్ధితో ప్రవర్తించగలిగి సత్వ రజస్సు తమము అన్న మూడు గుణాలని వశం చేసుకుని ఆ గుణాలలో మనిషి ప్రవర్తించే విధానం తెలుసుకుని వాటిని దాటి శుద్ధతత్వాన్ని తెలుసుకుని దానిలో ప్రవేశించగలిగి ధర్మ అర్థ కామ మోక్ష అన్న నాలుగు జీవితాలకి లక్ష్యమై ఉంటాయని తెలుసుకుని వాటి యందు విశేషమైన జ్ఞానాన్ని పొంది అర్థము సంపాదించినప్పుడే, అంటే అర్థము అంటే ఇక్కడ ధనము అని అని అర్థం వస్తుంది. కాబట్టి అర్థము సంపాదించినప్పుడైనా ఖర్చు పెట్టినప్పుడైనా ధర్మంతో ముడివేసి ఏ విషయాన్నైనా ఏ విషయాన్నైనా ధర్మచట్టంలోకి ఇముడుతోందా లేదా అని ఆలోచించుకోవడం అలవాటు చేసుకున్న వారు శ్రద్ధ కలవారై ఇంద్రియాలను గెలిచిన స్థితిని పొందగలిగి ఐదు ఇంద్రియాలతో కలిసి పనిచేసే మనసు యొక్క నడవడి గురించి బాగా తెలుసుకుని దాని మీద నియంత్రణ పొంది మనం చెప్పినట్టు మనస్సు వినాలి తప్పితే అది చెప్పినట్టు మనం వినకూడదన్న బలహీనతను పోగొట్టుకుని యమ నియమ ఆసన ప్రాణామాయ ప్రత్యాధార ధారణ ధాన్య అని ఏడు సోపానాలను దాటితే అష్టాంగ యోగంలో ఎనిమిదవది సమాధి స్థితిలో తాను వివేకధనుడై నిత్యమైన ఆత్మగా అనుభవంగా మిగిలిన స్థితిని చేరగలిగిన వాడు నిజమైన ధనం కలిగినవాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇది మనిషి జీవితంలో పొందవలసిన సాధనాక్రమం. ఆ క్రమంలో వెళ్ళిన మనిషి ధన్యాత్ముడు. విదురుడు ఒక మనుష్యుడు చేయకూడని పనులను చెప్తున్నాడు. తను ఒక మధుర పదార్థాన్ని తిన్నప్పుడు కలిగిన సంతోషం ఇతరులకు కూడా ఇతరులకి కూడా కలగాలని పెట్టి తినాలి. మళ్ళీ జన్మలలో కూడా ఇలా తినగలగాలి అంటే ఒకళ్ళకి పెట్టినది ఆ యోగ్యతను కలిగిస్తుంది. ఇప్పటికి తినడం కాక తర్వాత కూడా తినడానికి భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇంకొకరికి కూడా పెట్టాలి. అందుకే దానం చేసి మన దగ్గర ఒక పది యాపిల్ పళ్ళు ఉన్నాయనుకోండి, ఎవరో తీసుకొచ్చి ఇచ్చినవే, కొనుక్కున్నవి కూడా కాదు. అందులో ఒక రెండు పళ్ళు మన ఇంట్లో పనిచేసే పనమ్మాయికు, లేకపోతే ఎవరైనా వస్తారు, ఓ ముత్తైదుకు బొట్టు పెట్టి అందులో పండు, లేకపోతే ఎవరో ఆకలితో ఉన్నామని భిక్షగాడు రావచ్చు, వాడికి అన్నం ఇంకా వండలేదనుకోండి, ఓ రెండు యాపిల్ పళ్ళు పెడితే వాడు తింటాడు. అంతేగాని పది నేనే తినాలి అని దాచుకుని దాచుకుని తినేస్తే వచ్చే జన్మలో మనకి ఒకరికి పెట్టడం అనేది రాదు, ఎప్పుడు అడుక్కు తినడమే వచ్చేస్తుంది. కాబట్టి ఒకరికి పెట్టడం అందుకే ఒకళ్ళకి పెట్టి తినడం గొప్ప. అందుకే చూడండి, ఇండ్లల్లో కూడా మనం చంటి పిల్లలకు ముందు పెట్టేస్తాం, తర్వాత పెద్దవాళ్ళకి పెట్టేస్తాం. అంటే అత్తగారు, మామగారు, తల్లి, తండ్రి అటువంటి వాళ్ళకి పెట్టేయాలి. పెట్టాక అప్పుడు మనం తినాలి. అంతేగాని మనం ముందు తినేసి తర్వాత పిల్లలకి పెడదాం, ఆ తర్వాత ఆఖరణ ఏం మిగులుతుందో వాళ్ళకి ఏం పెట్టినా పెట్టకపోయినా ఎంత తింటారులేండి గుప్పెడు మెతుకులు అంటారు. ఆ గుప్పెడు మెతుకులు టైంకి పడకపోతే వాళ్ళకి ఎన్ని నీరసాలు వస్తాయో, చాలామంది ఎన్ని మందులు వేసుకోవాల్సి వస్తుందో. కాబట్టి అటువంటివన్నీ ఆలోచించుకుని చెయ్యాలి మనం. అంతేగాని ముందు మన తిండి కోసం మనం ఈ శరీరాన్ని ఉంచుకోవడం అనేది వ్యర్థమే. అందరికీ నిద్ర పడుతుండగా ఒకడికి ఎందుకు నిద్ర రాదండి? అలా నిద్ర పట్టకపోతే తప్పును దాచి ఎలా అధిగమించాలి, ఏం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఆలోచన చేస్తూ ఉండటం వలన ఉద్వేగం కలిగి సరైన ఆలోచన రాదు, ఇంకా జారిపోవడం జరుగుతుంది. పది మంది వెళ్ళిన దారి ఎవరూ లేని దారిలో నడిచి వెళ్ళడం మంచిది కాదు. అంటే పది మంది వెళ్ళే దారిలో వెడుతున్నాం అనుకోండి, అది ఆ దారి అలవాటైపోయి నునుపుగా అయిపోతుంది. ఎవరూ లేని దారిలో నడిచి వెళ్ళడం, ఎవరూ వెళ్ళని దారిలో మనం నడిచి వెడితే తుప్పులు ముళ్ళులు అన్నీ ఉంటాయి. లేదా ఆ దారిలో ఏ దొంగలైనా కాపు కాచి మనల్ని దోచేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆపదలు చెప్పిరావు కదండి. కాబట్టి అటువంటి మార్గాన్ని విడిచిపెట్టు అని చెప్పాడు విదురుడు. విదురుడు చెప్పిన దాంట్లో ఎంత నీతి ఉన్నది అని మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే అందరికీ నిద్ర పడుతున్నప్పుడు ఒకరికి ఇంట్లో నిద్ర పట్టట్లేదు అంటే ఏదో ఆలోచన చేస్తూ ఉండాలి. అది మంచి విషయమైనా అయి ఉండొచ్చు, చెడు విషయమైనా అయి ఉండొచ్చు, ఏదైనా ఆపదలో ఉన్నవాడైనా అయి ఉండొచ్చు, లేదా ఎవరినైనా మోసం చేద్దామన్న ఆలోచనతో ఉండేనా ఏ రకంగా మోసం చెయ్యాలి అనే దాని గురించైనా వాడు ఆలోచిస్తూ ఉండొచ్చు. లేదా ఒక మంచి పని అంటే ఏదైనా శుభకార్యం మొదలెట్టాం, అది అయ్యేంత వరకు కూడా కొంతమందికి నిద్ర పట్టదు, అంతే కదండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవి చేస్తూ ఉంటాం ఇంట్లో. ఆ పెళ్ళిళ్ళు అవి జరిగేటప్పుడు ఇంచుమించుగా కుదిరినప్పటి నుంచి పెళ్ళి అయిపోయి పిల్ల అత్తారింటికి వెళ్ళిపోవడము, లేకపోతే కోడల్ని ఇంటికి తెచ్చుకోవడము జరిగేంత వరకు కూడా సరైన నిద్ర తిండి ఉండదు వీళ్ళకి. ఎలా జరుగుతుందో, అందరూ అందరికీ న్యాయంగా మనం మర్యాదలు చేయగలుగుతామో లేదో అనేటటువంటి సందిగ్ధలలో ఇంకా ఏమైనా మర్చిపోతామేమో, ఇంకా కొనాల్సినవి ఏమైనా ఉన్నాయేమో, ఇటువంటివన్నీ తెలుసుకుంటూ నిద్ర పట్టదు. అది మంచిదే. చెడు ఆలోచిస్తే ఒకడు పతనమైపోవాలి, ఒకడికి ఏదో అవ్వాలి అనేటటువంటి ఆలోచన చేసినా కూడా నిద్ర పట్టదు. ఆ నిద్ర పట్టకపోవడం చాలా దుర్మార్గమైనది. కాబట్టి అందుకే పది మంది వెళ్ళే దారిలో వెళ్ళాలి తప్పితే మనం ఒక్కళ్ళం ఒంటరిగా వేరే దారిలో నడిచి వెళ్ళడం మంచిది కాదు. అటువంటి మార్గాన్ని విడిచిపెట్టు అని చెప్పాడు విదురుడు ధృతరాష్ట్రుడితోటి. విదురుడి నీతి విని ఆచరణలోకి తెచ్చుకుంటే ధర్మరాజు, వినకపోతే ధృతరాష్ట్రుడు. అందుకని మనం విదురుడి నీతిని విని ధర్మరాజుగా ఉండాలా ధృతరాష్ట్రుడుగా ఉండాలనేది మనమే నిర్ణయించుకోవాలి. కాబట్టి విదురుడు చెప్పిన దాంట్లో ఇంకా ఇంకా చాలా గొప్ప విషయాలు ఏమున్నాయో తెలుసా అండి? అసలు ఈ లోకంలో ప్రవర్తన సముద్రం వంటిది. ధార్మికంగా ప్రవర్తించడం తేలిక విషయం కాదు. అటువంటి సముద్రాన్ని సత్య ధర్మాలను పట్టుకుంటే తేలికగా దాటవచ్చు. సత్యాన్ని ఊతకర్రగా చేసుకుంటే ధర్మం కదలిక, ధర్మానుష్ఠానం చేయడం తేలిక. సత్యధర్మాలను వదిలితే సాధ్యం కాదు. నిరంతరము మారిపోతూ కదిలే ధర్మం కదలని సత్యం మీద ఆధారపడి నిలబడుతుంది. ఆచరణకు పట్టుకోవడానికి ఆధారమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, నిరంజనమైనది అయిన సత్యాన్ని పట్టుకున్నవారు ధర్మము అన్న సముద్రాన్ని దాటి అవతల ఒడ్డుకు పెడతారు. సత్యాన్ని మించిన గుణం ఉండదు. సత్యమే లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణం. నడవడికి సత్యము అత్యంత ప్రధానమైన విషయం. ఏ విషయంలో అయినా తనకన్నా అధికులతో ఉండకూడదు. అందుకనే దాన్ని ఏమిటంటారు, స్థానాన్ని బట్టి మనం స్నేహం చెయ్యాలి, లేకపోతే మన మన స్థాయిని తెలుసుకుని మనం బియ్యం అందాలి అంటూ ఉంటారు ఎక్కువ మంది. ఎక్కువగా డబ్బున్న వాళ్ళతోటి స్నేహం చేయకూడదు. ఏ విషయంలోనైనా, స్నేహమే అని కాదు, దేనితోటైనా పోటీ మనకన్నా అధికులతో ఉన్న వాళ్ళతోటి ఉండకూడదు. స్నేహంలో కానీ, మాట్లాడడంలో కానీ, బలం విషయంలో కానీ, సంబంధాలు కలుపుకోవడంలో కానీ, యుద్ధం నందు కానీ తనతో సమానమైన వాళ్ళతో ఉండడం ఇంకా పెరగడానికి చేయూత ఇస్తుంది తప్పితే తక్కువ వారితో కానీ ఎక్కువ వారితో కానీ బాగా కలిసి ఉండడం ప్రయోజనకరం కాదు. స్నేహం ఎప్పుడూ సమానమైన వాళ్ళ మధ్యలో ఉండాలి. స్నేహానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. స్నేహంలో మాట్లాడుకునేటప్పుడు ప్రియంగా మాట్లాడుకోవాలి. వివాహ విషయంలో, బలం విషయంలో కూడా సమానులైతే తేలికగా కలిసిపోతారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా సమానులై ఉండాలి. సమానులు కాకపోతే విషయాలు పండవు. సమానులు అవునా కాదా అనేది బాగా పరిశీలన చేసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళడం ఉభయాలకి శ్రేయస్సుగా ఉంటుంది. అంతే కదండి, దేనికైనా సమ ఉజ్జీవులు అంటారు చూసారా, అలా ఉండాలి. శరీరంలో బాణం గుచ్చుకున్న తర్వాత తీసివేసినా లోపల బాణపు ములుకు ఉండి బాధ పెడుతూనే ఉంటుంది. దానిని తీసివేయచ్చు, కానీ నోరు అన్నది ఉంది కదా అని మాట్లాడి అవతల వారి మనసు ఎంత బాధపడుతుందో కూడా చూడకుండా వాళ్ళ కష్టాలు ఉన్నారు వాళ్ళ కష్టాల్లో ఉన్నారు కదా అని మనసును శాశ్వతంగా సమున్నత స్థానంలో ఉంటామనుకుని చాలా చిన్నపుచ్చి అవతల వారికి అవమానం కలిగేటట్టుగా మాట్లాడినందువలన వారి మనసుకి కలిగిన బాధ ఆఖరి ఊపి వరకు ఊపిరి వరకు కూడా అలాగే ఉంటుంది. ఈ మాటలు జ్ఞాపకం వచ్చినప్పుడు మనసు కుంగుతూనే ఉంటుంది. మనిషి ఇంకొకరితో మాట్లాడేటప్పుడు అంత జాగ్రత్తగా పొందికగా మాట్లాడాలి. ఈ మాట విషయం నిన్న మొన్న మనం చెప్పుకున్నాం కదండి. ఎందుకంటే ఒక మనిషితోటి మనం మాట్లాడేటప్పుడు ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి మన, అంతేగాని వాళ్ళు మాట్లాడిన మాటలు ఆ సందర్భం వచ్చిన ప్రతిసారి ములుకుల్లా గుచ్చుకునేటట్టుగా మాట్లాడితే వాడి జీవితాంతం ఎంత బాధపడుతూ ఉంటాడో అది తెలుసుకోలేనటువంటి ఒక పరిస్థితి అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మాట తోలడం అనేది మనం చేయకూడదు.
ఇక్కడ విదురుడు ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతూ ఎప్పుడైనా ఒక పని చేయవలసి వస్తే ఎలా చేయాలి అన్నదానికి, ఎలా చేయకూడదు అన్నదానికి రెండు ఉపమానాలు ఇచ్చాడు. పువ్వులు మాలలు కట్టేవారు పువ్వులను కోసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా కొయ్యాలి. అది మనస్సు పెట్టి చేయవలసిన పని. తుమ్మిద పువ్వులోని మకరందాన్ని తాగడం కోసమని ఎగిరి వచ్చి ఆరు కాళ్లను ఆ పువ్వు మీద పెడుతుంది. తన తొండాన్ని పువ్వులోనికి గుచ్చి తేనె తాగి మళ్ళీ ఎగిరిపోతుంది. అప్పుడు పువ్వు యొక్క కోమలమైన రేకులు చిరగవు. తుమ్మెద తేనె ఎంత అందంగా తాగుతుందో అలా చేసే పని అంత అందంగా ఉండాలి. చేసే పని చిన్నదైనా పెద్దదైనా శ్రద్ధగా అందంగా చేయాలి. చేసేటప్పుడు చూసిన వాళ్ళకి అందంగా కనిపించాలి. బొగ్గుల కోసం చెట్లను కాల్ కూల్చి క్రౌర్యంగా ముక్కలుగా చేసే పనిలా ఉండకూడదు. చేసేటప్పుడులో ఆ పనిలో లాలిత్యంతో, సున్నితంగా, నైపుణ్యంతో మనసు పెట్టి అందంగా చేయాలి. మనసునందు ఆ కోమలత్వం లేకపోతే ఏ పని చేసినా భయంకరంగా ఉంటుంది. మనిషి ప్రయత్నపూర్వకంగా సాధన చేసి మనసు యందు ఆ ఆర్ద్రతని సాధించుకోవాలి. ఎందుకో తెలుసా అండి, ఈ పువ్వులు కొయ్యడం అనేది, పువ్వులు మాలలు కట్టడం అనేది చాలా సుకుమారమైనటువంటి పని. చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకోవాలి. కానీ పువ్వులు కొయ్యడంలో చాలామంది చేసేటటువంటి పెద్ద తప్పేంటో తెలుసా అండి, మొట్టమొదట ఆ ఇంటి వాళ్ళని యజమాని కానీ యజమానురాలను కానీ అడగకుండా, వాళ్ళకి చెప్పకుండా తెల్లారి వాళ్ళు లేచే టైం ఏదో తెలుసుకుని అంతకంటే ఓ గంట ముందే వచ్చేసి పువ్వులు కోసేసుకోవడం. బయట వాళ్ళేవో నాలుగు చెట్లు వేసుకున్నారు, నాలుగు మొక్కలు వేసుకున్నారు, కష్టపడి పెంచుకున్నారు. ఆ పువ్వులన్నీ మనం కోసేసుకుంటామంటే వాళ్ళకి ఎలాగండి? వాళ్ళకి రేపు లేవగానే ఒక్క పువ్వు కనపడకపోతే ఆ ఇంటి యజమానురాలు ఎంత బోరుమంటుంది. అయ్యో ఏంటి దేవుడికి పెట్టుకుందామంటే ఒక్క పువ్వు లేదే అనుకోదు. అది ఒక పెద్ద తప్పైతే కొంతమంది ఉంటారు, పసుపు పువ్వులు కోసుకోవడానికి పసుపు పచ్చ కవరు, తెల్ల పువ్వులు కోసుకోవడానికి తెల్ల తెల్ల పువ్వులు కవరు తెచ్చేసుకుని కోసేసుకుంటారు. గొడుగులాంటి ఒక వంకర తిరిగినటువంటి ఒక కర్రను తెచ్చుకుంటారు. పై కొమ్మలు అందాలి కదండి, ఆ కర్రతోటి ఈ కొమ్మలు వంచేసుకుని ఎక్కడ లేచేస్తారో అని టప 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 కోసేస్తారు. ఒక సుకుమారంగా పువ్వేదో మొగ్గేదో కూడా తెలియకుండా రేపటికి రావాల్సిన మొగ్గల్ని కూడా తుంచేసి వాటిని ఆ మొగ్గలు పనికిరావు కాబట్టి కింద పడేసి పువ్వులు మాత్రం ఏరేసుకుని శుభ్రంగా చెట్టు అంతా ఒక్క పువ్వు కూడా లేకుండా దులిపేసినట్టుగా కోసేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి పనులు చేయకూడదు, అది తప్పు. అది ఎలా ఉంటుందో చెప్పారు కదండి. బొగ్గుల కోసం చెట్టును కూల్చి క్రౌర్యంగా ముక్కలుగా చేసే పనిలా ఉండకూడదు. చేసే పని ఎప్పుడూ సున్నితంగా నైపుణ్యంతో మనసు పెట్టి అందంగా చెయ్యాలి అన్నారు. కాబట్టి ఆ పనులు చేయడంలో ఒక విషయం అది. ఒకరికి ఇంకొకరికి మీద ఏ కారణం చేత అసూయ ఉంటుందండి? ధనం కారణంగా, లేదా తనకన్నా బాగా విద్యావంతుడు బలం కలిగిన వాడిని చూసినా, అనుష్ఠాన బలం చేత తేజస్సు కలిగిన వాడు కనిపించినా గౌరవించాలని అనిపించకుండా అసూయతో ఏడుస్తున్న లక్షణం ఉన్నవారు ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంటారు. వాళ్ళని బాగు చేయడం ఎవరికీ సాధ్యం కాదు. సంతోషంగా ఎలా ఉండగలరండి అంటే తనకి ఉన్నదానితో తృప్తిగా ఉండి అధికులు కనబడితే మహానుభావుడు ఎంత సాధన చేసి ఎన్ని చదువుకుని గత జన్మలలో ఎంతో సరస్వతీ సేవ చేసి ఎంత పుణ్యం చేస్తే ఇంత గొప్ప స్థితిని పొందాడో అని త్రికరణ శుద్ధిగా రెండు చేతులు ఎత్తి వాళ్ళకి నమస్కరించగలిగితే వారి పేరు చేసే చెప్పేటప్పటికి మనసులో గౌరవం కలుగుతుంది. అసూయ పెంచుకుని సాధించేది లేదు కదండి, తరిగిపోవడం తప్ప పెరిగేది ఏమీ ఉండదు. కాబట్టి ఒకళ్ళని చూసి మనం అసూయ పడకూడదు. ఎవరైనా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు. మనిషి బీదవాడు అవ్వచ్చు, సరస్వతీ కటాక్షం చేత ఎంతో మంచి పండితుడు, ఉన్నత స్థితిలో ఉన్నవాడు, నలుగురికి చక్కటి విద్య నేర్పించగలిగేవాడు అయి ఉండొచ్చు. వాడు పేదవాడైనా వాడికి అడుక్కుని తెచ్చినటువంటి నాలుగు ముద్దల్లో ఒక ముద్ద దానం చేసే గుణం కలిగిన వాడే అయి ఉండొచ్చు. అది కూడా చాలా గొప్పతనం. అలాంటి వాడిని చూసి అసూయ పడకూడదు. వాడిని చూస్తే వాడికంటే లేని వాళ్ళు, లేకపోతే చూడండి వీధిలో కుక్కలు, పిల్లులు, లేకపోతే పక్షులు ఇవి ఉంటాయి. వాటికి ఓ ముద్ద పెట్టి వాడు తింటున్నాడు అనుకోండి, అన్ని జంతువులు వాడిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాయి. వాడి మీద ఎవరైనా అరిస్తే ఇవన్నీ వెళ్ళి వాళ్ళని కరవడానికి చూస్తూ ఉంటాయి. అటువంటి వాడిని చూసి అసూయ పడిపోతే ఇంకా మనకి ఏంటండి అది? మనం మన జీవితానికి ఒక సార్థకత లేదు. ఎవడైనా మంచి పని చేస్తే వాడిని చూసి కుళ్ళిపోవడం, ఇదే కదండి అసూయ. అసలు అసూయని పెంచుకుని సాధించేది ఏమీ లేదు. మన మన ఆయుష్ తగ్గిపోతుంది అంతే. మనకు తన కోపమే తన శత్రువు అంటారు చూసారా. అందుకని మనం అంత బాధపడుతుంటే ఐశ్వర్యలక్ష్మి కూడా మనకి లేకుండా చేసేస్తూ ఉంటుంది. ఒక్కటే చెట్టు ఉంటే అటుగా వస్తున్న ఏనుగు చూసి దాని కొమ్మలన్నీ విరిచేస్తుంది. ఏ గుర్రమో శరీరాన్ని రాపడి చేస్తే ఆ చెట్టు దెబ్బతింటుంది. ఒకే చెట్టు ఉన్నప్పుడు పెద్ద గాలి వస్తే విరిగిపోతుంది. అలా కాకుండా చాలా చెట్లు గుంపుగా ఉంటే వాటి మధ్యలోకి ఏనుగు గుర్రము వెళ్ళి పాడు చేయలేవు. చెట్లు విరిగిపోయేటట్టుగా గాలి వేయదు. అన్ని చెట్లు ఉంటే ఏనుగు గుర్రము పాడు చేయలేకపోయాయి, గాలి బాధ తట్ పెట్టలేకపోయింది. చెట్లు పైకి ఎగిరిపోతే ఇంత ప్రయోజనం కలిగితే అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటే కుటుంబం ఎంత వృద్ధిలోకి వస్తుందండి. అంతే కదండి. చెట్లు వాటికి మాట రాదు, కదలిక లేదు, ఏమీ లేదు. అయినా ప్రాణమున్న జీవు ప్రాణమున్నవే అవి. అవన్నీ అంత కలిసి పెరిగిపోయి అంత ఒక చోటగా ఉంటే వాటినే ఏమీ చేయలేకపోతుంది. అదే కుటుంబం కలిసి ఉంటే, అన్నదమ్ములందరూ ఆ తల్లిదండ్రులతోటి కలిసి ఉంటే, అక్క చెల్లెళ్ళందరూ వచ్చిపోయి ఉంటుంటే ఎంత వృద్ధిలోకి వస్తుందండి. వాళ్ళు కలిసి ఉండేటట్టుగా ఎటువంటి వ్యవస్థ చేయాలో అది నువ్వు చెయ్యాలి అని ధృతరాష్ట్రుడికి విదురుడు చెప్తున్నాడు. చెయ్యకపోతే నీ పిల్లలు ఒకటైన చెట్టు నశించినట్టుగా నశించిపోతారు. అది మంచి పద్ధతి కాదు. కలిపి నిలబెట్టడం నేర్పు అంటూ ఎన్నో మంచి మాటలు చెప్పాడు. ధృతరాష్ట్రుడు చెప్పిన ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి విదురుడి మాటలు తేనెలాగా ఉంటాయండి. ఎంత మంచి మంచి మాటలు చెప్తున్నాడో చూడండి. అందుకని ఈ విదురుడి నీతి అన్నది మనం అందరం కూడా ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు విని అందులో ఉండే చెప్పేటటువంటి మంచి విషయాలన్నీ కూడా నేర్చుకోవాలి. లేకపోతే ఏమవుతుందో తెలుసా అండి, మనకి మంచి అనేది జరగడం అటుంచి చెడు జరగడం అనేది జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి విదురుడి నీతిలో ఉండేటటువంటి మంచి విషయాలను మనం గ్రహించుకుని ఇంకా విదురుడు ధృతరాష్ట్రుడితో ఏం చెప్పాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.